శ్రీమాత్రే నమః. ఈరోజు చేసేదేంటో చూపిస్తూ చెబుతాను, సరేనా? చాట్లండివి. ఇది చిన్న చేట, ఇదైతే పెద్ద చేట. పెద్ద చేటకు చరిత్ర ఉందలేండి, చెబుతాను. ఇది చిన్న చేటని ఏమంటారో తెలుసా? బొమ్మ చేట అంటారు. బొమ్మ చేట, బొమ్మ చేట అని కూడా అంటారంటే చిన్నది అని. చిన్నదాన్ని బాగా చిన్నగా ఉన్నాయి, బొమ్మల్లాగా పిల్లలు ఆడుకుంటారు కాబట్టి బొమ్మ చేట అని అంటారన్నమాట. అయితే రెండు కొనుక్కున్నాను అప్పట్లో వంద రూపాయలకి రెండు. ఈ రెండు సంవత్సరాలు అవుతుందండి కొని. మీకు చూపించటానికి ఏదన్నా చేయడానికి అవ్వలేదు, కానీ ఇవి కొని చాలా భద్రంగా కవర్లు కట్టి దాసాను. ఇది వంద రూపాయలు యాభై రూపాయలు అనే కాదు, సరుకు అనేది భద్రపరుచుకునే విధానం ఉంటుందో చూసారు, అప్పుడే దాని కొత్తదనం పోకుండా మరి అందరూ వాడటం మానేసినా మన ఇంట్లో కొత్తగా ఉంటుంది అని నేను అంటాను. మరి నేను అలా చేస్తాను కాబట్టి ఈ చేటలు కూడా ఇంకా స్ట్రాంగ్గా ఉండేలాగా పాడవకుండా మరి ఇలాగ ఉన్నాయనుకోండి, ఇలా గుచ్చుకుంటాయన్నమాట. ఇలా గుచ్చుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది తర్వాత నేను చెబుతాను. ఇది బొమ్మ చేట కదా, పక్కన పెడదాం. ఇది పెద్ద చేట. పూర్వం చేటలోనేనండి పనంతా. పప్పులు చెరుక్కోవాలన్నా, బియ్యాలు చెరుక్కోవాలన్నా, ధాన్యం చెరుక్కోవాలన్నా ఏదైనా కూడా చేటేనండి పనంతా కూడా. ఓ కూరగాయలు వచ్చినాయి అనుకోండి, కొనుక్కోవటానికి వెళ్తే చేట పట్టుకుని వెళ్ళి చేటలో వేయించుకునేవారు తెలుసా. చేటేనండి బాగా పనిముట్టు అప్పట్లోని. చేటలో, బుట్టలో, తట్లో. నేను కాగితం బుట్టలో కూడా వేసానండి. కాగితం బుట్టలు వేసుకుని వాడుకునేవారు. ఆ విధానం ఆ బుట్టలో చూపిస్తూ వీడియో తీస్తాను, పెడతాను చూద్దరు. కానీ ఈ చేట అయితే అమ్మదండి. మా అమ్మగారు పునిస్త్రీగా వెళ్ళిపోయారు. అప్పుడు తెచ్చుకుని మరి ఎక్కువ జనం రావడం మిగలలేదు. ఒక్క చేట జాగ్రత్తగా భద్రపరుచుకున్నాను, తెచ్చుకుని ఒకటే మిగిలింది. ఇది అప్పుడు నుంచి నేను చాలా జాగ్రత్తగా వాడుకుంటాను. పదిహేడు సంవత్సరాలు దాటి పద్దెనిమిదో సంవత్సరం కూడా వచ్చేసింది అమ్మ వెళ్ళిపోయి. కానీ అమ్మ లేదు అని నేను అస్సలు అనుకోనండి. ఇది అమ్మ చేట కదా. ఈ చేట చూసినప్పుడు మా అమ్మ గుర్తుకొస్తుంది. మా అమ్మ వాడుకునే గ్లాసు, ఒక మంచినీళ్ళు తాగే గ్లాసు ఉంటుంది కదా, అమ్మ మంచినీళ్ళు తాగేది అనుకుంటాను కదా, అప్పుడు అమ్మ ఉన్నట్టే. నేను ఏదన్నా వంట చేస్తాను అనుకోండి, మా అమ్మ కూడా ఇలా చేసేది, అప్పుడు అమ్మ ఉన్నట్టే. ఎప్పుడు అంటే నేను తన బిడ్డగా భూమి మీద బ్రతుకున్నంతకాలం కూడా మా అమ్మ నాతో ఉన్నట్టే. సత్యం, నిజంగా సత్యం. బెల్ల కూడా మోగిందండి. ఎప్పుడూ కూడా నా తల్లిని నేను మర్చిపోకూడదు. బ్రతుకుండగానే కాదండి, లేనప్పుడు కూడా అమ్మని మనతో ఉన్నట్టుగా మనం భావించుకోవడం వల్ల నిజంగా మనకి సుఖం లభిస్తుంది, ఆనందం లభిస్తుంది, సంతోషం లభిస్తుంది. అమ్మ ఉన్నదని, అమ్మ ఉన్నప్పుడు ఎంత సుఖపడి బ్రతికేమో అంత సుఖం కూడా లభిస్తుందని నేను చెబుతాను. ఈ చేట గురించి, అమ్మ గురించి చెప్పడం జరిగింది. ఈరోజు మా అమ్మను తలుసుకోవడం మీ వల్ల ఈ అదృష్టం నాకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి చేటతో చాలా చేసుకునేవారని చెబుతున్నాను కదా. మరి బియ్యం చెరుక్కోవడమా, పప్పులు చెరుక్కోవడమా, అలానే చాలా రకాలు. ఇంకా మామూలుగా కాదు, చేట అంటే చాలా. ఇప్పుడు పెసలు మినువులు కూడా పండియండి. పంట పంట వరువు కోసేసిన తర్వాత, కోసి ఇంకా కోస్తారనగా పెసలు జిమ్ముతారు. కోసిన తర్వాత మొలకలు వస్తాయి. అది ఒబ్బుడు అవ్వేటప్పటికే సేలో తేమ ఉండగా మొక్కలు వచ్చేసి పెసలు మినువులు పండుతాయి అన్నమాట. అప్పుడు ఆ పంటే సంవత్సరం అంతా పెసలు మినువులు వాడుకునేవారు. పప్పుకి, పప్పు పులుసులకి కూరలకి పెసలు వాడుకుంటే మేము పప్పు టిఫిన్లకి వాటికి మినపప్పు కొనుక్కోవటం అనేది తక్కువ. కందులు గట్టా పండియలేండి బాగా చిన్నతనంలో. తర్వాత కందులు కానీ మరి పల్లీలు కూడా పండి కాబట్టి అవి కానీ తగ్గిపోయినాయి. నువ్వులు కూడా పండించేవారు మా మాకు పల్లెటూరు మూల. అంటే మాకంటే మా పెదనాన్న వాళ్ళ మాకైతే ఇప్పుడు పొలం లేదండి పుట్టింటి వాళ్ళకి కూడా. అయితే ఈ పెసల మినువులు ఇప్పటికీ పండుతాయి, ఇప్పటికీ అందరూ పండించుకుంటారు. పండిన వారు కొంచెం కొంచెం పంపిస్తారు. ఏంటో కానీ వాళ్ళ పండిని పంపితే మనం వంద కేజీలు కొనుక్కున్న వాళ్ళు పంపిణీ కేజీ అన్న ఆనందం అండి, అదో సంతోషం. మరి ఎలా వాడుకునేవారు అనేది మీకు ఇది చక్కగా ఇది పప్పు చేస్తూ చెబుతాను. ఇది ఇప్పుడు పప్పు చేసుకుని వాడుకోవాలి అనుకోండి, ఈ పెసలు వేపేసి ఈ పప్పు చేసేవారు. ఈ వేపిన పెసలు పప్పు చేసి పప్పు చారు పెట్టుకున్నా, ఇంకా ఏరేగా ఆకుకూరలు వేసుకున్నా, అందులో ఏమన్నా కాయగూరలు వేసుకున్నా కూర వండుకోవాలి. పెసరపప్పు వేసి అంటే దోరగా వేయించేసి ఈ పెసలు అప్పటికప్పుడు, మన ఇంట్లో పప్పు లేదనుకోండి, ఇంట్లో పెసలు ఉంటాయి కదా పండిన పెసలు, అప్పటికప్పుడు వేయించేసి ఇది ఎలా పప్పు చేసుకునేవారో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ పెసలు ఇందులో వేసి చక్కగా ఈ కూర వండుకోవాలి. పప్పు పప్పు లేదు అన్నప్పుడు కొంచెం ఆ రోజుకి ఆ పూట కూర కావాల్సినప్పుడు ఎలా చేసేవారో చెప్పనా మరి. ఇప్పుడు ఇలాగా శనకాల పత్రం అండి ఇది. శనకాల మీద మనం పచ్చళ్ళు నూరుకుంటాం, మసాలా నూరుకుంటాం. అది ఈ పత్రంతో ఈ చాట్లో పోసుకుని ఇవి వేయించాను అనుకోండి, వేయించలేదు. ఇప్పుడు వడపప్పు కావాలి, దేవుడికి ప్రసాదం పచ్చళ్ళు చేస్తానండి. వడపప్పు కావాలన్నప్పుడు ఈ పెసలు ఇలా నలిపి నీటిలో కూడా వేసుకునేవారు. చక్కగా కడిగేసి వడపప్పు వేసుకునేవారు. ఇలాగా ఏమీ పెద్ద కష్టం కాదండి, బద్దే అవుతుంది తప్ప పిండి అవ్వదు. మిల్లులో ఆడించుకున్న పప్పులాగా అంటే అలా చేసుకునేవారు. ఏ పేసి మరి ఇలాగే ఉడికించవచ్చు అని అనుకుంటారేమో కానీ ఇలా మాత్రం ఉడికించేవారు కాదు. ఇలాగా పప్పు చేసుకుని మా అమ్మ చేటలో పోసి మా అమ్మగారు ఇలాగా ఇలా కొంచెం బద్దలు అయినాయి కదా, ఇప్పుడు ఎగరవు ఇందులో చక్కగా బద్దలు అయిపోతాయండి. ఇది పిండి అవ్వదు సుమండి. అసలు మనం మిల్లు పట్టుకుని అదే కొన్న ప్యాకెట్ ఉంటుంది చూసిన పప్పు అలానే ఉంటుందండి.
కానీ ఇలా చెయ్యాలనిపిస్తుంది. ఇలాగా చేస్తుంటే ఈ బాగా బద్దలు అవుతూ ఉంటే చెయ్యాలని అనిపిస్తుంది. లెంత్ ఎక్కువైపోతుంది కదా. లేదండి, లెంత్ ఎక్కువైనా కూడా చూపించాలి, ఎందుకంటే ఎలా చేస్తాననేది తెలియాలి కదా. ఇందులో పెసలు ఉన్నంత సేపు కూడా అలాగా కరుకు కరుకుమంటుంది. పెద్ద గుల్లగా అన్నా కూడా ఇచ్చిపోతుందండి. మనం నొక్కు పెట్టి ఏమీ నూరేయక్కర్లేదు. ఇప్పుడు ఇలా అన్నాం అనుకోండి, పప్పు ఎదరకొచ్చేస్తుంది అన్నమాట. చూసారా, పప్పు ఎదరకొచ్చేసింది కదా, పెసలు అనేది వెనక్కి ఉండిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ పప్పు ఇలా ఉంచుకుంటాను కదా, ఇప్పుడు ఈ పెసలు మళ్ళా నూరుతాను.